Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. నూట ఇరవై ఒకటో కీర్తన ఎనిమిదవ వాక్యాన్ని చదువుదాం. నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మరి ఇది మొదలుకొని నిరంతరము యెహోవా నీ రాకపోకల యందు కాపాడును అని ఇక్కడ రాయబడి ఉంది. గమనించండి, నిరంతరము మనలను కాపాడగలిగిన వాళ్ళు ఎవరున్నారు ఈ లోకములో? నిరంతరము నీవు ఏ సమయంలో ఎంత దూరాన మరి ఏ ప్రాంతానికి నువ్వు వెళ్ళినా నిరంతరము నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన నిన్ను కాపాడుతూనే ఉన్నాడట. ఏ అపాయం అనేది రాకుండా, ఏ ప్రమాదం అనేది దరికి చేరనీయకుండా నీ ప్రతి మార్గములో నీ ప్రతి ఒక్క రాకపోకల యందు యెహోవానే నిన్ను కాపాడుతూ ఉన్నాడట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈనాడు మనము చూసినప్పుడు ఎన్నో భయంకరమైనటువంటి విషయాలను మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి క్షేమముగా ఇంటికి వస్తాడు అన్నటువంటి నమ్మకాలు ఈ దినాలలో లేవు. ఎందుకు అనంటే మరి ఏ సమయంలో ఏం జరుగుద్దో తెలియని పరిస్థితులలో బ్రతుకుతూ ఉన్నాం. అపాయాల వెంబడి అపాయాలు, ప్రమాదాల వెంబడి ప్రమాదాలు. ఆలోచించండి, మన యొక్క మార్గాలలో, మన ప్రయాణాలలో ఏ వైపు ఏం జరుగుతుందో తెలియనటువంటి ఒక భయంకరమైన పరిస్థితి. కానీ ఒకవేళ నేనంటాను, ఒక మనిషిని ఇంకొక మనిషి కాపాడాలి అనుకుంటే ఎంతవరకు కాపాడగలడు? ఎంతవరకు ఆ వ్యక్తిని కాపాడుకోవటానికి, ప్రమాదం నుంచి కాపాడుకోవటానికి మరి ఎంతవరకు శ్రద్ధ చూపించగలడు? ఎంత దూరం అని పరిగెత్తగలడు? అర్థమవుతుందండి? నా దేవుని బిడ్డలారా గమనించండి, ఒకవేళ కాపాడాలి అని అనుకుంటే మరి కాపాడాలనుకున్నటువంటి మనుషులు కూడా ఏమి చేయలేకుండా గా భయంకరమైనటువంటి ఆ ప్రమాదాలలో గురైనటువంటి వ్యక్తులను కాపాడాలనుకున్న వాళ్ళు కూడా ఏం చేయలేకుండా అయిపోయే ప్రమాదాలు చూస్తున్నాం మనం. మరి ఎవరు కాపాడగలరు? కానీ ప్రభు అంటాడు, ఇదిగో నీవు నా మీద గురి నిలిపితే, నా వైపు నువ్వు చూస్తే, నా దేవుని బిడ్డలారా, నిరంతరము కూడా ప్రభు మనల్ని కాపాడటానికి సమర్థుడు. కనుక ఆలోచించండి, మీ కుటుంబాలలో ప్రయాణాలలో ప్రయాణాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటూ ఉన్నారు. ప్రయాణాలలో మరి ఆ చేతి పనుల కొరకు, కష్టార్జితం కొరకు బయటికి వెళ్ళి సంపాదించుకొని పనులు చేసుకొని మరలా తిరిగి వారి యొక్క గృహాలు చే చేరటానికి నా దేవుని బిడ్డలారా బయట పనులకు వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. కనుక దేవునికి అప్పగించండి, వారిని దేవుని చేతికి అప్పగించండి. నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుకొని బయలు వెళ్ళండి. అయ్యా, నాకు నీవు తోడై ఉండాలి, నా ప్రయాణం అంతటిలో నువ్వు నాకు తోడై ఉండాలి అని మనం ప్రార్థించినప్పుడు తప్పకుండా ఆయన మనకు తోడై ఉంటాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన దేవా, నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఇదిగోనైనా ఈ దినమున నా ప్రభా మీరు మాట్లాడిన మాట కొరకే స్తోత్రాలు. నిజమే నా ప్రభా, అయా ఇదిగో భయంకరమైనటువంటి లోకములో ఎటు చూసిన ప్రమాదాలు నా తండ్రి, భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతున్నటువంటి అయ్యా ఈ యొక్క లోకములో నా ప్రభా వాటిని అన్నిటినీ తప్పించి అయా మా పాదములకు రాయైన తగులనీకుండా ఇదిగో మమ్మల్ని మీరు కాపాడుతున్న రీతిని బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, నిరంతరమునైనా మా రాకపోకల్లో మీరే నా తండ్రి తోడై ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని విన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని నాయన మీరు దీవించి ఆశీర్వదించి అయా వారికి నాయన మీరే తోడై ఉండి మా వారిని మీరు కాపాడమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.